దిత్వా తుపాను కారణంగా ధాన్యం విక్రయించుకునేందుకు ఇబ్బందులు పడుతున్నట్లు కృష్ణా జిల్లా మొవ్వ రైతులు చెబుతున్నారు. సకాలంలో గన్ని బ్యాగుల అందక ఇబ్బందులు పడుతున్నామన్నారు. కనీస మద్దతు ధర దక్కకపోవడంతో నష్టపోతున్నట్లు రైతులు వాపోయారు.
ధాన్యం కొనుగోలు అనేది అధికారులు కానీ ఆర్ఎస్కే రైతు సేవా సంఘాలతో కానీ అస్సలు జరగట్లేదు. డైరెక్ట్గా మిల్లర్తో మాట్లాడుకుని వాళ్ళు అడిగిన రేటుకి మేము ఇచ్చేసుకున్నాం. అది కూడా సంచులు మిల్లర్లు ఇవ్వట్లేదండి. సంచులు మేము కొనుక్కొని సొంత లారీలు, కిరాయికి లారీలు మాట్లాడుకుని పంపించాల్సి వస్తుంది. ఈ తుఫాన్తో చాలా ఇబ్బందులు పడుతున్నాం. క్రితంసారి తుఫానుతో కొంత ఇబ్బంది పడ్డాం. ఈ తుఫాన్తో దారుణంగా ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారు. కోసిని కప్పుకోవటానికి టార్పాలు అయితే మొన్న ఇచ్చారు. టార్పాలు కప్పుతున్నాం, అవి ఆయు వచ్చేస్తాను, ఇవి ఆయు వచ్చి చెడిపోయే గింజ చెడిపోతుంది. డబ్బులు తొందరగా వస్తాయి కానీ వడ్డీ వెళ్ళట్లేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ప్రత్యేకమైన దృష్టి పెడితే తప్ప ఈ వ్యవస్థ మారదు. మేము వెళ్తే వస్తాయి సంచులు రేపు అంటారు. ఆ వచ్చిన సంచులు ఇక్కడ రాకుండానే వెళ్ళిపోతాను ఎంఆర్ఓ గారికి కావాల్సిన వాళ్ళకి. మా సామాన్యుడికి అసలు సంచులు అందుబాటులో లేవండి. ఆర్థికంగా రైతులు కొనారిల్లిపోతున్నారండి. సంచులు కొనటం అంటే సంచి 22 రూపాయలు, లారీ కిరాయికి టన్నుకు 400. ఇవన్నీ చేతికి పెట్టి చివరి దశలో మా చేతికి వచ్చేసిన తర్వాత ఇవన్నీ అదనంగా పెడతామంటే 1770, 1800కి 8 రూపాయలు తక్కువ అండి మద్దతు ధర. మేము 1400కు అమ్ముకుంటున్నాం ఇవాళ. దాన్ని బట్టి ఆలోచిస్తుంది ఎంతలా రైతుకి ఏం మిగులుతుంది అనేది. ఇది ఇట్లయితే వ్యవసాయం మానేయటం సుఖం అండి. ఇక.
నేను 116.5 ఎకరాలు చేస్తాను వ్యవసాయం. దాంట్లో 10 ఎకరాలు నాది, మిగతా పొలం అంతా కౌలు పొలము. అయితే last year, before last year కూడా మాకు గత 6-10 సంవత్సరాల నుంచి డ్రైనేజీలు తవ్వకపోవటం వలన మునిగిపోయి గత 2 సంవత్సరాలు కూడా సంవత్సరానికి 20 లక్షల కాడికి నష్టపోయాం మేము. ఈ సంవత్సరం రైతులమే ఆ డ్రైనేజ్ తవ్వుకోవడం వల్ల ముంపు బారి నుంచి అయితే తప్పుకున్నాం. కానీ ఈ ప్రకృతి వైపరీత్యాలు, తుఫాన్లు వీటికి వచ్చిన తర్వాత మాకు సరైన సహకారం అనేది ఇటు పక్క నుంచి కూడా రాలేదు. ఈ రోడ్ల వలన, కాలువల వలన సంచులు ఇవ్వకపోవటం, లారీలు సప్లై చేయకపోవటం, ఇవన్నీ కూడా మాకు విపరీతమైనటువంటి ఇబ్బందిగా ఉంది. మెయిన్ కారణం ఏంటంటే ఇప్పుడు వీళ్ళకి తెలుసు జీపీఎస్ ఉన్న లారీలు ఎక్కడున్నాయి, ఎందుకు ఆగినాయి. 4 రోజుల పాటు ఒకేసారి ఆగిపోతే సంచులన్నీ వాళ్ళ మీద అక్కడ ఆగిపోతే లారీలు ఎలా దొరుకుతాయి మాకు మార్కెట్లో? దొరకవు కదా. అన్లోడ్ చేసి రిటర్న్ రావాలి. దాని గురించి పట్టించిన వాళ్ళు లేరు.
మాయిశ్చర్ రేటు మీద కొనట్లేదండి ఆర్బీకి కానీ ఇది కానీ. అంత పచ్చొడ్డు వాళ్ళ ఇష్టం, మిల్లర్ ఎంత చెబితే అంత కొంటున్నారు కానీ మాయిశ్చర్ కంటెంట్ కొంటలా. మాయిశ్చర్ కంటెంట్ 26% 1900 1600 వాళ్ళు 26% కంటెంట్కి 1600 గవర్నమెంట్ రేట్ ఫిక్స్ చేసింది. అయినా సరే ఎంత మాయిశ్చర్ అయినా సరే మేము అంతే ఇస్తాం అంటున్నారు. ఇప్పుడు మేము ఎండబెట్టాం, ఎండబెట్టినా సరే అసలు మాయిశ్చర్ ఎండు ఒడ్డు వెళ్ళమంటున్నారు, పచ్చి ఒడ్డు కిందకి వెళ్తాయి అంటున్నారు. మాయిశ్చర్ 17 వచ్చింది, మాయి 17 అయితే ఒడ్డు కొనమంటున్నారు. ఇప్పుడు పచ్చి ఒడ్డు రేటే వెళ్తాయి అంటున్నారు ఇప్పుడు.